JAI BHIM. నా పేరు అమలదాస్, ఉమ్మడి జిల్లాల మాల మహానాడు అధ్యక్షుడిని. ఏప్రిల్ నెల 14వ తారీఖున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని నేను గన్నవరం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులకు అందరికీ కూడా పిలుపునిస్తూ ఉన్నాను. మన దేవుడు మహానుభావుడు మనందరి కోసం అతని యొక్క కుటుంబాన్ని త్యాగం చేసి మనందరినీ కూడా ఒక మంచి స్థాయిలో చూడాలని అనుకున్నటువంటి ఆ వ్యక్తి యొక్క జయంతిని అందరం కూడా ఘనంగా జరుపుకోవాలని నేను ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను, పిలుపునిస్తూ ఉన్నాను. ప్రతి గ్రామంలో కూడా ఉదయాన్నే అంబేద్కర్ గారి యొక్క జయంతిని జరుపుకోవాలని మీ అందరిని కూడా పిలుపునిస్తూ ఉన్నాను. అదేవిధంగా అది అయిపోయిన తర్వాత ప్రతి ఒక్క గ్రామం నుంచి కూడా యువతి యువకులు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా కలిసికట్టుగా గన్నవరం వచ్చినట్లయితే గన్నవరంలో మనందరం కూడా కలిసికట్టుగా భారీ ర్యాలీని నిర్వహించుకుందాం. ఎలా అంటే నియోజకవర్గం మొత్తం కూడా దద్దరిల్లిపోవాలి మన యొక్క ఐక్యతను చూసి. ప్రతి ఒక్కరు కూడా కలిసి రావాలని, ఐక్యతతో రావాలని నేను ప్రత్యేకంగా అందరిని కూడా అభ్యర్థిస్తూ ఉన్నాను. కాబట్టి మరొక్కసారి మర్చిపోకుండా ఇది మన యొక్క బాధ్యత. ఎందుకంటే మన యొక్క దేవుడి యొక్క జయంతిని జరుపుకోవాల్సినటువంటి బాధ్యత మనది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా వచ్చి గన్నవరం నియోజకవర్గంలో మనందరం కూడా కలిసి ర్యాలీ చేద్దాం. ఆ టైమింగ్స్ అవన్నీ కూడా వివరాలు మళ్ళీ రాబోయేటువంటి మీడియా సమావేశంలో మీ అందరికి కూడా తెలియపరుస్తానని ఈ సభాముఖంగా మీ అందరికి కూడా తెలియపరుస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై భీమ్.